Audio Jungle.
నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే వనరులన్నీ దెబ్బతినడం ఖాయం. దొనకొండ కార్యకర్తలు నాయకుల పరిచయ కార్యక్రమంలో తెదేపా అభ్యర్థి బాబురావు. మార్కాపురం నియోజకవర్గంలో క్లెయిమ్లను పూర్తిగా పరిష్కరించాం. బిఎల్ఓల అభినందన సభలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డి. మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులుగా నామినేషన్లు అధికం. పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ ఆవరణలో అభ్యర్థుల కోలాహలం. ఎర్రగొండపాలెంలో వైకాపా అభ్యర్థి ఆదిమూలపు సురేష్ ఇంటింటి ప్రచారం. ఓటర్ల తలుపు తడుతూ ఉల్లాసంగా ప్రచారంలో పాల్గొన్న మహిళా నాయకురాళ్లు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే వనరులన్నీ దెబ్బతినడం ఖాయమని దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కదిరి బాబురావు అన్నారు. రాజధాని నిర్మాణం ఉండదు, దొనకొండలో పరిశ్రమలు రావని స్పష్టం చేశారు. కనుక టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. సోమవారం జరిగే నామినేషన్ దాఖలుకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. దొనకొండలో దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కదిరి బాబురావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని నాయకులను, కార్యకర్తలను, అభిమానులను పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ ఎమ్మెల్యే నారప్పశెట్టి పాపారావు, దొనకొండ మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు మోడీ వెంకటేశ్వరులు, ఎంపీపీ శివకోటేశ్వరరావు, జిల్లా కోఆప్షన్ సభ్యుడు మక్బుల్, మాజీ జడ్పీటీసీ పులిమి రమణ యాదవ్, టౌన్ అధ్యక్షులు తోహిద్ పాల్గొన్నారు.
ఎలక్షన్లో దర్శి నియోజకవర్గం ప్రకాశం జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మా సిద్ధా రాఘవరావు గారు మంత్రిగా ఉన్నారు. ఆయన ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఆయనగా ఎంపీగా గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా ఈ దర్శి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఏ ఒక రకంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవటం చాలా కంపల్సరీ అవసరమైన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ జగన్ గారిని అధికారంలోకి వస్తే మనకుండే వనరులు దెబ్బతింటాయి, రాజధాని కట్టుకోలేము, మళ్ళీ ఏ ఇండస్ట్రీస్ రావు, ఏది రాకుండా మొత్తం వెనకబడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ముఖ్యమంత్రి గారు నూట యాభై పై సీట్లతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుస్తున్నారు.
తెలియజేస్తున్నాం. నమస్కారం.
అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకువచ్చిన ఘనత సీఎం చంద్రబాబుదేనని తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి సిద్ధా రాఘవరావు అన్నారు. రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి తెచ్చే సమయంలో మళ్లీ ఎన్నికలొచ్చాయన్నారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబును గెలిపించడం చారిత్రక అవసరమని సిద్ధా రాఘవరావు పిలుపునిచ్చారు. ఎర్రగొండపాలెం తెదేపా నియోజకవర్గ అభ్యర్థి అజితారావుకు చెందిన కార్యాలయ ఆవరణలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి సిద్ధా రాఘవరావు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభ్యర్థిని Ajitarao, A P technology services chairman Manne Ravindra, మండల పార్టీ అధ్యక్షులు షేక్ జిలానీతో పాటు నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అడిగే హక్కు మనకుంది. చేసిన పనులను చూపించి మన ఓటు హక్కు అడిగే హక్కు మనకుంది. కాబట్టి కార్యకర్తలారా, ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం పార్టీ లేదు అనుకునే వాళ్ళకి జెండా రెపరెపలాడించి అత్యధిక మెజారిటీతో మనం ఘన విజయం సాధించి చూపించాల్సిన సమయం ఆసన్నమైంది.
మార్కాపురం ఇరవై ఆరు బ్లాక్లో కాఫీ విత్ కేఎస్ఆర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి కందుల నారాయణరెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు మహిళలు మరియు వార్డు నాయకులు పాల్గొన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పార్టీలకు కార్యకర్తలు జలక్కిస్తూనే ఉన్నారు. ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో కొమరోలు మండలంలో వైకాపాకు భారీ షాక్ ఇస్తూ తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. కొమరోలు మండలం ఎడమకల్లు గ్రామానికి చెందిన వంద కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ సర్పంచ్ గురుస్వామిరెడ్డి, ఎంపీటీసీ సుజాత ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. వీరికి ఎమ్మెల్యే అశోక్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. మాజీ సర్పంచ్ షేక్ కసీం పీరా, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ షేక్ కసీం పీరా, ఇస్మాయిల్, మెహబూబ్ పాషా, మస్తాన్, దస్తగిరి తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. మరోవైపు కొమరోలు వైకాపా పట్టణ అధ్యక్షుడు మనుకొండ గురుప్రసాద్ పదవికి రాజీనామా చేశారు. తన అనుచరులతో కలిసి అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. మూడు రోజుల నుండి ఎన్నికల ప్రచారం చేస్తుండగా నీటి సమస్య తీవ్రంగా ఉండడాన్ని గుర్తించానని మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి కందూరు నాగార్జునరెడ్డి అన్నారు. పొదిలికి సాగునీరు, తాగునీరు లేకపోవడం చాలా బాధాకరమన్న ఆయన పొదిలి పెద్ద చెరువును సమ్మర్ స్టోరేజ్ చేస్తే శాశ్వత నీటి పరిష్కారం లభిస్తుందన్నారు. రాబోయే ఎన్నికల్లో జగన్ను సీఎం చేయడానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి కందుల నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో వర్షం బ్యాచ్ ఫిరోజ్ అతని స్నేహితుల కుటుంబ సభ్యులు ఆరు వందల మంది వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి నాగార్జునరెడ్డి ఫిరోజ్ను వైఎస్ఆర్సీపీ యువమండల అధ్యక్షులుగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసరెడ్డి, మండల convener Sanjeeva Reddy, Z P T C Sai Rajeswara Rao, Chennareddy, M P P Narsimhulu, Y C P కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మి, జగనన్న నమ్మి ఆశతోటి చాలా సమస్యలు పరిష్కరించుకోవడానికి ముందుకొచ్చారు. మేము ప్రశాంతంగా ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి ఆహ్వానించాము. సమర్థవంతంగా దాన్ని తీరుస్తామని ప్రమాణం చేశాము. ప్రధానంగా అడిగిన సమస్య నీరు, పూర్తి నీరు ప్రాబ్లం ఉంది. ఈరోజు ఇది మూడో రోజు నేను పొదిల్లో తిరగడం. ఏ మూలకు వెళ్ళినా కూడా ఒకటే బాధ, ఒకటే తీవ్రత. త్రాగునీరు, మామూలుగా వాడుకోవడానికి నీళ్లు పూర్తిగా లేవు. రెండే రెండు దారులు, ఒకటి పెద్ద చెరువు నిండాలి, లేదా ఏదో ఒక దారి ఏదో ఒక ద్వారాన పైప్ లైన్ తోటి ఈ పొదిలి టౌన్ కి నీరు అందియాలి.
తన తండ్రి అన్నా రాంబాబును అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన తనయుడు అన్నా కృష్ణ చైతన్య అన్నారు. అలాగే పార్లమెంటు సభ్యుడిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించి జగనన్న ముఖ్యమంత్రి కావడానికి తోడ్పాటునందించాలని కోరారు. కొమరోలులో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబు తనయుడు అన్నా కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. కొమరోలు మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు కామూరి శ్రీనివాసరెడ్డి, సారే వెంకటనాయుడు, వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. స్థానిక చెక్పోస్ట్ నుండి ప్రధాన రహదారి వెంట ఈ ఎన్నికల ప్రచారం జరిగింది.
వైకాపా అభ్యర్థి అయినటువంటి శ్రీ అన్నా వెంకటరాంబాబు గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వారిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం ఎంతో లాభదాయకంగా ముందుకు పోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందువల్లంటే నవరత్నాలతోటి అతి ముఖ్యమైనటువంటి మేనిఫెస్టోని క్రియేట్ చేయడం కూడా వైకాపా ద్వారానే సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర ద్వారా జనాల యొక్క కష్టాలను, కన్నీళ్లను మొత్తం వారు దృష్టిలో పెట్టుకొని వైకాపా మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ నేను కోరుకుండేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జీవించగలరు.
ఎర్రగొండపాలెంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. మాచర్ల రోడ్, లక్ష్మీ వెంకటేశ్వర థియేటర్ వెనుక బజారు, మిల్లంపల్లి షాదిఖానా ముందు బజారులోని ప్రచారం సాగింది. పార్టీ కార్యకర్తలు కదిలి వచ్చి ప్రచారాన్ని కొనసాగించారు. మహిళా నాయకురాళ్లు ఓటర్ల తలుపులు తడుతూ ఓట్లు అభ్యర్థించారు. ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు దొంతా కిరణ్ గౌడ్, ఎర్రగొండపాలెం మాజీ సర్పంచ్ ఒంగోలు మూర్తిరెడ్డి, పార్టీ ప్రణాళికా ప్రతినిధి నర్రెడ్ల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. మార్కాపురం నియోజకవర్గంలో భారీగా నామినేషన్లు వేస్తారు. మార్కాపురం పట్టణంలోని ఆర్టీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డికి వివిధ పార్టీల రాజకీయ నాయకులు నామినేషన్ పత్రాలను అందజేశారు. కాంగ్రెస్ అభ్యర్థిగా షేక్ సైదా, జనసేన పార్టీ అభ్యర్థిగా ఇమ్మడి కాశీనాథ్ అనుచరులు, ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పేరం రామాంజనేయులు, చిన్నారికట్ల నుండి బరిగె బాలయ్య, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎం చెన్నయ్య, సామాన్య ప్రజా పార్టీ అభ్యర్థిగా కడియం రామయ్య నామినేషన్ ఫారాలు అందించారు. ఒక్కసారిగా నామినేషన్లు దాఖలు కావడంతో కోలాహలం నెలకొంది. గిద్దలూరు అసెంబ్లీ అభ్యర్థిగా తనను, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా సిద్ధా రాఘవరావును సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి కోరారు. అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అన్నా రాంబాబు వర్గం వీడి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో టీడీపీలో అరవై కుటుంబాలు చేరిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రశాంతి నగర్లోని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి నివాసంలో అరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. కంభం మండలం నర్సిరెడ్డిపల్లె గ్రామంలో వినుకొండ రమేష్, ఓబులదిన్నె వెంకటరమణ, మద్దు బ్రహ్మయ్య ఆధ్వర్యంలో అన్నా రాంబాబు వర్గం వీడారు. పార్టీలో చేరిన వారికి ముత్తుముల అశోక్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కటికల రమణయ్య, అస్తోటి నడిపి చెన్నయ్య, ఓబులదిన్నె పుల్లయ్య, వెంకటేష్, జింకా రంగయ్య, మండల టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మార్కాపురం నియోజకవర్గంలోని ఓటర్ల క్లెయిమ్లను పూర్తిగా పరిష్కరించినట్టు ఆర్డీఓ ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డి తెలిపారు. మార్కాపురం నియోజకవర్గంలో రెండు లక్షల ఐదు వందల పద్నాలుగు ఓటర్లు ఉన్నారని ఆయన చెప్పారు. ఎన్నికల ఓటర్ల జాబితా ఇప్పటికే పూర్తయిపోయిందని వివరించారు. ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో బీఎల్ఓలకు అభినందన సభ నిర్వహించారు. మార్కాపురం పట్ మార్కాపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దోషరహిత ఓటర్ల జాబితా పూర్తయిన సందర్భంగా బీఎల్ఓలకు అభినందన సభ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఎన్నికల సూపర్వైజర్లు, బీఎల్ఓలు పాల్గొన్నారు.
ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నది. మరి ఎన్నికలకు సంబంధించి పూర్తిగా సమాయత్తమవుతున్నాం. ఇప్పటికే ఎన్నికల్లో ప్రధాన భాగమైన ఓటర్ల జాబితా తయారీ పూర్తయిపోయింది. మరి మార్కాపురం నియోజకవర్గంలోని మొత్తం క్లెయిమ్ క్లెయిమ్లన్నింటిని కూడా పరిష్కారం పరిష్కరించడం జరిగింది. మరి తుది జాబితా కూడా మళ్ళీ ఈ నెల ఇరవై ఆరవ తేదీ వస్తుంది. ఇప్పటికే మనకు మార్కాపూర్లో నియోజకవర్గంలో రెండు లక్షల ఐదు వందల పద్నాలుగు ఓటర్లు ఉన్నారు. జనవరి తర్వాత వచ్చినవన్నీ కూడా ఇరవై ఆరవ తేదీకి చేర్పులుగా చేర్చడం జరుగుతుంది. మరి ఈ ఎన్నికలకు పోలింగ్కు ప్రధానంగా సిద్ధమయ్యే భాగంలో భాగంగా మన ఓ బిఎల్ఓలందరినీ కూడా మరి అక్కడ ఉండి అక్కడ ఫర్నిచర్ కానీ, అదేవిధంగా అక్కడ బోర్డులు పెట్టడము, తర్వాత పెయింటింగ్ అంటే పోలింగ్ స్టేషన్ నంబర్ వేయడము, వికలాంగులకు చేయూతనివ్వడము, ఓటర్ స్లిప్పులు పంపిణీ చేయడం, అదేవిధంగా స్కూల్ యొక్క పేరు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఓటర్ల జాబితాలో కరెక్ట్గా ఉందా లేదా అంటే దోషరహిత ఓటర్ల జాబితా తయారీ అనేది దాదాపు పూర్తయింది. ఇందుకు బిఎల్ఓలు కూడా మొత్తము సహకరించి ఒక్క క్లెయిమ్ కూడా పెండింగ్ లేకుండా ఈ రోజుకి పూర్తి చేయడం జరిగింది. అందువల్ల ఈరోజు బిఎల్ఓలందరినీ పిలిచి వారందరినీ అభినందించడం జరిగింది.
ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five.
Welcome back to Uday News. Tarlupadu మండలంలోని ఓటర్లు, ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల ప్రత్యేక అధికారి చెక్పోస్ట్ ఇన్ఛార్జ్ సురేష్ తెలిపారు. ఈ క్రమంలో భాగంగా మండలంలోని తాడివారిపల్లి జంక్షన్ వద్ద చెక్పోస్ట్ ఏర్పాటు చేశామన్నారు. ఇక్కడ వెళ్లే వాహనాలను తనిఖీలు చేసి డబ్బు, మద్యం, బంగారం, చీరలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు, టీవీలు, ఇతర వస్తు సామాగ్రితో వెళ్లే వాహనాలను పట్టుకోవడం జరుగుతుందని వివరించారు. ప్రజలు సమాచారం ఇచ్చి సహకరించాలన్నారు.
మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్లో మీర్జా శంషీర్ అలీబేగ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మంచినీరు చలివేంద్రంను ఏర్పాటు చేశారు. ఏవన్ గ్లోబల్ కళాశాల చైర్మన్ శంషేర్ అలీబేగ్ అధ్యక్షతన ఈ చలివేంద్రం ఏర్పాటైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం మాజీ ఎమ్మెల్యే కెపి కొండారెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి, వైకాపా పట్టణ కన్వీనర్ బాలమురళీకృష్ణ, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కంబం యూటీఎఫ్ కార్యాలయంలో భగత్ సింగ్ ఎనభై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి పివి శేషయ్య పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఒకటి సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు విద్య, వైద్య, ఉపాధులు పేదవారికి అందడం లేదని బీజేపీపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వెంకటయ్య, బేగ్, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఒక సంవత్సరాలు అయింది. కానీ ఆ రోజు స్వాతంత్రోద్యమ లక్ష్యాలు వేరు, ఈరోజు ఆచరణలో నడుస్తున్నది వేరు. ఆ రోజు త్యాగాలే పెట్టుబడిగా స్వతంత్రం కోసం పోట్లాడారు. ఈరోజు వచ్చినటువంటి స్వతంత్రాన్ని అనుభవించడం కోసం రాజకీయ అవకాశవాదం, అవినీతి, దోపిడీ లక్ష్యాలుగా ఈరోజు వ్యవహారం నడుస్తూ ఉంది. ఆ రోజు స్వతంత్రం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ యొక్క చరిత్రని వక్రీకరించి స్వతంత్రోద్యమంలో వెన్ను చూపినటువంటి వాళ్ళు ఈరోజు దేశభక్తులుగా చలామణి అవుతున్నారు. ఉదాహరణకి వీర సావర్కర్ ఉన్నాడు, బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయాడు. వాజ్పేయి ఉన్నాడు, బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయాడు. వీళ్ళు ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాయకులు. ఇప్పుడు పరిపాలన చేస్తుంది ఆర్ఎస్ఎస్ సంస్థగా ఉన్నటువంటి బీజేపీ. ఈరోజు బీజేపీ తీరు ఎలా ఉంది? ప్రజలకి మాటలు పెద్ద ఎత్తున చెప్తున్నారు, ఏ ఒక్క వాగ్దానం నెరవేరలేదు. ప్రధానమైనటువంటి స్వాతంత్రోద్యమ లక్ష్యాలు అందరికీ విద్య, వైద్యము, ఉపాధి. ఏమైంది? డెబ్బై ఒక్క సంవత్సరాలైనా అందుబాటులోకి రాలేదు. అట్లానే ఈరోజు అధిక ధరలు, రెండోది అవినీతి, దోపిడీ, మూడోది కనీసం నిరుద్యోగం తారాస్థాయికి చేరింది. ఎంత తారాస్థాయికి చేరిందనంటే ఒక్క పోస్టుకి వంద మంది నుంచి ఐదు వందల మంది, ఆరు వందల మంది పోటీ పడేటువంటి తీవ్రమైనటువంటి స్థితికి ఈరోజు నిరుద్యోగం చేరింది. దీనికి కారకులు ఎవరు? పరిపాలించే పాలకులు. వ్యవసాయాన్ని దేశానికి వెన్నుముక అన్నారు. వ్యవసాయం ఎందుకు దివాలా తీస్తుంది? గిట్టుబాటు ధరలు ఎందుకు లేవు?
కురిచేడులో దర్శి నియోజకవర్గం తెదేపా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. స్థానిక వెంకటరమణ థియేటర్ వద్ద ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ అభ్యర్థి కదిరి బాబురావు మాట్లాడుతూ కార్యకర్తలకు ఏమైనా ఇబ్బందులుంటే తమ దృష్టికి తేవాలన్నారు. ఇరవై ఐదవ తారీఖు దర్శిలో జరిగే నామినేషన్ పర్వంకి అందరూ హాజరు కావాలని దర్శి నియోజకవర్గ అభ్యర్థి కదిరి బాబురావు కోరారు. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాటన్ నాగరాజు, మొగల్ మస్తాన్ వలి, బద్రి శ్రీను, నాగిరెడ్డి, బాలయ్య పాల్గొన్నారు.
కొన్ని సమీకరణల దృష్ట్యా ఆయన వెళ్ళిపోయాడు. ఆయన అందరూ మోసం చేసి వెళ్ళిపోయాడు. మన ఎవరు మన మామూలు శ్రీనివాసరెడ్డి గారు. ఆ సమీకరణ దృష్ట్యా ఇక మనకు ఎంపీ క్యాండిడేట్ ఎవరు పెట్టాలి, ప్రకాశం జిల్లాలో ఎంపీ క్యాండిడేట్ పెట్టాలంటే మంత్రిగా ఉన్నారు సిద్ధ మన మన మంత్రి గారు సిద్ధారావు గారు మంత్రిగా ఉన్నారు. ఆయన పెడితే తప్ప ఏడు నియోజకవర్గాలు ఎఫెక్ట్ ఉండదని, సీనియర్ నాయకుడని ఆయన కూడా దర్శి మీద పాపం ఆయన ఉండాలా ఉండాలనుకున్నా సరే నీకు తప్పదా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి పంపించడం. ఆ తర్వాత నన్ను కనిగిరికి ఉండాలంటే కనిగిరి కాదు, నువ్వు దర్శి ముందు కంటెంట్ చేస్తున్నావు అని చెప్పి అందుకే పెండింగ్ పెట్టారు. వేరే దానికి పెట్టా, దర్శి కనిగిరి పెండింగ్ ఎందుకు పెట్టారంటే ఈ మూడు ముక్కలు అట్లాగా ఈ చక్రాలకు తిప్పి మమ్మల్ని అందరూ ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా దానికోసం మిస్టేక్ జరిగింది. నేను కూడా ఒప్పుకోవాలి, నాకు కనిగిరే కావాలి, ఎందుకంటే టైం లేదు. అదే ఒక రెండు నెలల ముందు నెల ముందు అని వచ్చుంటే అందరితో మాట్లాడడానికి ఉంటుంది. అనుకోకుండా తగ్గిమని పోతే లాస్ట్ టైం నాకు అంతే రావడం కూడా జరిగింది. పాపారావు గారు నిలబడినప్పుడు ఆయనకి ఇచ్చిన పీ ఫోర్ ఆ క్యాంప్లో చేస్తుంటే లాస్ట్ మూమెంట్ ఇద్దాం నేను కూడా రావడం, ఆ వచ్చిన దానికి తక్కువ ఓట్లతో తెలుసు జరిగిన విషయాన్ని మీకు.
ప్రకాశం జిల్లా కురిచేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు మర్రి సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచినీటి వాటర్ క్యాన్లు బహూకరించారు. మర్రి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వేసవిలో రోగులకు దాహం తీర్చడానికి మంచినీళ్లు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రవీణ్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడు పంచాయతీ నుంచి మూడు వందల కుటుంబాలు టీడీపీని వీడి వైకాపాలో చేరారు. చిలకల ప్రతాప్ రెడ్డి, ఎంపీటీసీ పడిగిపాటి బలవెంకటమ్మ కుమారుడు రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానం పలికారు. నంద్యాల నాగార్జునరెడ్డి, సిహెచ్ కృష్ణారెడ్డి, కోటేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి తదితరులు పార్టీలో చేరారు.
పుల్లల చెరువు మండలం కమ్మవారిపల్లిలోని పదకొండవ అంగన్వాడీ కేంద్రంలో శనివారం లబ్ధిదారులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్త లక్ష్మీదేవి మాట్లాడుతూ అంగన్వాడీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. క్రమం తప్పకుండా కేంద్రాలకు రావాలని పిలుపునిచ్చారు. బాల సంజీవని పౌష్టికాహారం పంపిణీ చేశారు. మార్కాపురం వాసవి విద్యానికేతన్లో creative English and journalism activities అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గోళ్ల సుబ్బరత్నం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వాసవి స్కూల్ విద్యార్థులు జర్నలిజం ప్రాజెక్టు గురించి ఎంతో చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో వాసవి స్కూల్ ప్రిన్సిపల్ శివచంద్ర మాట్లాడారు. మొదటిసారిగా మార్కాపురంలో పిల్లలకి చదువుతో పాటు నైపుణ్యానికి అన్ని రంగాల్లో వృద్ధి చెందడానికి పలు యాక్టివిటీస్ నేర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మొదటిసారిగా ఈ మార్కాపూర్లోకి అడుగుపెట్టిన మా అందరికీ మీ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు మేము ఎంతో కృతజ్ఞులము. అలాగే ఈ పిల్లల యొక్క యాక్టివిటీస్ అన్నీ వాళ్ళకి చదువు ఒక్కటే కాకుండా అన్ని రంగాల్లోనూ వాళ్ళు వృద్ధి చెందడానికి రకరకాల యాక్టివిటీస్ మేము ప్రతి ఈ సంవత్సరం అంతా చేస్తాము. వాటిలోకి ప్రాముఖ్యతగా ఈరోజు కూడా ట్రీస్ ఆఫ్ స్కిల్స్ అనే యాక్టివిటీ, జర్నలిజం, అలాగే మా పిల్లలు చేసినటువంటి ప్రాజెక్ట్ వర్క్స్ కూడా మేము ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి యాక్టివిటీస్ ఎన్నో చేస్తూ వాళ్ళ యొక్క మోరల్ వాల్యూస్, వాళ్ళ డిసిప్లిన్, పేరెంట్స్ పట్ల వాళ్ళ యొక్క వాళ్ళకి మంచి అవగాహన అన్నీ కల్పిస్తూ ఇలాంటివి మరీ ప్రతి సంవత్సరం జరపాలని కోరు కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వలసలు కొనసాగుతున్నాయి. అటు తెలుగుదేశం పార్టీ వైపు, ఇటు వైసీపీ పార్టీ వైపు జంపింగు రాజాలు విపరీతంగా మారుతున్నారు. తాజాగా కొమరోలులో అన్నా రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సమక్షంలో కొమరోలు మండలం గోనెపల్లికి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు యాభై కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం బాలవిహార్ పాఠశాలలో ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. పాఠశాల నిర్వాహకులు సర్వే సూర్యనారాయణ, హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ జిల్లా సభ్యుడు వై ధనుంజయులు ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కోటయ్య తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.